ఒకటి ఒకటి అది పెట్టు చేతులు చేతుల.
అదే సార్, ఫైల్ తీసి పెట్టింది సార్. రాజేష్ విషయంలో ఓపీ టికెట్లు వచ్చారు మనకు. ఆ రోజు ఓపీ టికెట్ సార్ ఇది. వచ్చిన రోజు క్యాజువాలిటీ డాక్టర్ చూశారు సార్. మనకు ఆ రోజు దమ్ము వస్తుంది, ఆయాసం వస్తుంది చెప్పారు. అయితే ఆ రోజు ఓపీ చూస్తే పేషెంట్ యొక్క condition oxygen saturation eighty percent ఉంది సార్ రూమ్ ఎయిర్లో.
గురైన కర్ల రాజేష్ మరణానికి చిలుకూరు, కోదాడ పోలీసులు పెట్టిన అక్రమ నిర్బంధంలో పెట్టిన చిత్రహింసల వల్లనే కర్ల రాజేష్ అనారోగ్యానికి గురై అంతిమంగా ఆయన మరణానికి దారితీసింది. ఇందులో మొదటి దోషులు చిలుకూరు అండ్ కోదాడ పోలీసులు. అదే సమయంలో అనారోగ్య అనారోగ్యానికి గురైన కర్ల రాజేష్ హుజూర్నగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో చేరినప్పుడు, ఆ తర్వాత సూర్యాపేట ప్రభుత్వ ఆసుపత్రి చేరినప్పుడు వైద్యుల నిర్లక్ష్యం కూడా ఆయన మరణానికి తోడైంది. పదిహేనో తారీఖు నాడు, నవంబర్ పదిహేను తారీఖు నాడు జైల్లో ఉండబడే రాజేష్ హుజూర్నగర్ ఆసుపత్రికి వచ్చినప్పుడు జలుబు, దగ్గు, తీవ్రమైన ఆయాసంతో వచ్చాడు. ఉదయం పదిన్నరకు ఆయాసంతో వచ్చిన వ్యక్తిని అన్ని కోణాల్లో పరిశీలించకుండా కేవలం జలుబు, దగ్గుకు సంబంధించిన ట్యాబ్లెట్లు ఇచ్చి మళ్ళీ జైలుకు పంపారు. జైలుకు పంపిన తర్వాత మరొకసారి తీవ్రంగా ఆయాసం వస్తే ఆయనను మళ్ళీ హుజూర్నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు. నాలుగు బావుకు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొస్తే దాన్ని ఐడెంటిఫై చేయడానికి, ఆయాసం పెరగడానికి ఐడెంటిఫై చేయడానికి వాళ్ళు ఏదైతే ఈసీజీ తీసినప్పుడు ఆ ఈసీజీలో ఆయాసం పెరగడం వల్ల ఏదైతే గుండె సంబంధించిన సమస్యలు రావాలో అది వచ్చేసింది. అప్పుడు ఐడెంటిఫై చేశారు. అదనంగా అక్కడ మూడు గంటలు టైం తీసుకున్నారు. ఇక్కడ ఎనిమిది గంటల వరకు, ఎనిమిది బావు వరకు ఇక్కడికి తీసుకొచ్చేసారు. హుజూర్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఏ సాయంత్రం అయితే ఈసీజీ ఎక్స్రే తీశారో అదే ఈసీజీ ఉదయం పదిన్నరకు వచ్చినప్పుడే తీస్తే ఆ తీవ్రత అర్థమయ్యేది. ఆ సమయానికి సూర్యాపేట పంపినా కూడా తర్వాత గాంధీ ఆసుపత్రిలో చేరడానికి దారితీసేది. అక్కడ ఉదయం పూట సీరియస్గా వాళ్ళు తీసుకోలేకపోవడం వల్లనే సాయంత్రం వరకు ఆయన అనారోగ్యం తీవ్ర రూపం దాల్చడానికి దారితీసింది, ఆయాసం పెరగడానికి దారితీసింది. దానికి అక్కడ వైద్యుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత, సూర్యాపేట ఆసుపత్రికి వచ్చిన తర్వాత ఇక్కడ నిర్లక్ష్యం కూడా పతాక స్థాయిలో ఉన్నది. ఇక్కడ ఈసీజీ ఎక్స్రే తీసిన తర్వాత ఈ గుండెకు సంబంధించిన సమస్య తీవ్ర రూపం దాల్చున్నప్పుడు, ఆయాసం పెరిగినప్పుడు వెంటనే సూర్యాపేట నుంచి గాంధీ ఆసుపత్రికి పంపాలని నిర్ణయం తీసుకున్నారు. కానీ నిర్ణయం తీసుకునే సమయానికి పంపే సమయానికి మధ్యలో రెండు గంటల నిర్లక్ష్యం జరిగింది. రెండు గంటల నిర్లక్ష్యం జరిగింది. ఎనిమిది బావుకే అతను సీరియస్గా ఉన్నాడనే విషయం తెలిసినప్పుడు దాదాపు రెండు మూడు గంటల పాటు పదకొండు తర్వాతనే ఆయనను ఇక్కడ ప్రైవేట్ అంబులెన్స్ నుంచి పంపారు. ఇక్కడ గవర్నమెంట్ అంబులెన్స్ ఉన్నది, అంబులెన్స్లో ఆక్సిజన్ పెట్టి పంపడానికి అవకాశం ఉన్నది. కానీ పదకొండున్నర దాకా ఆపి పోలీసులు వెంటనే తీసుకెళ్ళలేదనే పేరుతో వాళ్ళు తీసుకొచ్చిన ప్రైవేట్ అంబులెన్సులు తీసుకెళ్ళి ఆయన చావు కారకులయ్యారు. ఇక్కడ ఇక్కడ ఉన్నంత వరకు ఆక్సిజన్ మీదే ఉన్నాడని చెప్తున్నారు, కానీ అదే ఆక్సిజన్ పెట్టి పంపలేదు. అంటే ఒక ప్రాణాపాయ స్థితిలో ఉండబడే ఒక పేషెంట్కు అంబులెన్స్లో, ప్రభుత్వ అంబులెన్స్లో పంపకపోవడం, ఆక్సిజన్ ఆక్సిజన్ పెట్టి పంపకపోవడం అనేది ఆయన ఆయాసం మరింత పెరగడానికి, ఇతరత్ర సమస్యలు రావడానికి దారితీసింది. ముందుగానే చెప్పినట్టుగా పోలీసులు అక్రమ నిర్బంధాలు పెట్టి పెట్టిన చిత్రహింసల వల్లనే ఆయనకు ఆయాసం రావడానికి దారితీసింది. కానీ సరైన సమయంలో ఐడెంటిఫై చేయడంలో హుజూర్నగర్ ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు, సకాలంలో పంపడంలో, ఆక్సిజన్ పెట్టి పంపడంలో సూర్యాపేట ఆసుపత్రి వైద్యులు చాలా తీవ్రమైన నిర్లక్ష్యానికి దారితీసింది. ఆయన మరణానికి వీళ్ళు కూడా తోడన్న తోడన్నట్టుగా అయింది. ఈ విషయంలో హుజూర్నగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని ఏరియాలో అన్ని వార్డులో సీసీ కెమెరాలు ఉన్నాయి. కానీ సీసీ ఫుటేజీలు మాత్రం అందుబాటులో పెడతారు లేరు. ఇక్కడ కూడా అన్ని ఏరియాల్లో ఈ ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రతి వార్డులో సీసీ కెమెరాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు సీసీ ఫుటేజీలు మాకు అందుబాటులో లేవని వీళ్ళు చెప్తున్నారు. అంటే ఎక్కడ నిర్లక్ష్యం జరిగిందో, ఏ వైద్యం నిజంగా జ- జరిగిందో అనే విషయం ప్రధానంగా తేల్చుకునే ఆధారాలు ఏవైతున్నాయో ఆధారాలను ఇక్కడ వైద్యులు కూడా మాయం చేశారు.